రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ కార్యాలయాలలో రాష్ట్ర ముఖ్యమంత్రి ఫోటో పెట్టడం ఆనవాయితీ సంప్రదాయంగా మారిందని, గత ప్రభుత్వాలలో కూడా ఇలానే జరిగిందని, కానీ ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో సంప్రదాయానికి విరుద్ధంగా మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్ మాట్లాడుతున్నారని, అలా మాట్లాడడం వారి అజ్ఞానానికే వదిలేస్తున్నట్లు ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి అన్నారు.
స్థానిక నెహ్రూ రోడ్డులోని tdp కార్యాలయం నందు ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఎమ్మెల్యే వరద మాట్లాడుతూ పై వ్యాఖ్యలు చేశారు. వినుకొండలో రషీద్ హత్య పాత కక్షల కారణంగానే జరిగిందని, ఈ హత్యను రాజకీయ కుట్ర కోణంలో జరిగిన హత్య అని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెప్పడం హాస్యాస్పదంగా ఉందని అన్నారు. గడిచిన ఐదు సంవత్సరాలలో రాష్ట్ర వ్యాప్తంగా tdp నాయకులను, కార్యకర్తలను ఎంతమందిని అంతమొందించారో జగన్ రెడ్డికి తెలియదా అని ప్రశ్నిస్తూ, రాష్ట్రంలో ఏదో జరిగిపోతుందని మాజీ ముఖ్యమంత్రి మాట్లాడడం దారుణంగా ఉందని అభిప్రాయపడ్డారు.
అధికారం ఉందే ysrcp, bjp నా, సిపిఐ, ఇంకోటి ఇంకోటి కాంగ్రెస్ పార్టీ అని లేకుండా అధికారాన్ని రాష్ట్రంలో అధికారం మారిన వెంటనే ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర అధినేత ఫోటోను ఆఫీసులో పెట్టడం ఆనవాయితీగా వస్తాను. ఇప్పుడు మన ప్రొద్దుటూరులో ఏదో చైర్మన్ ysrcp ఉంది కాబట్టి ముఖ్యమంత్రిని పెట్టకూడదు అనేది మన ప్రొద్దుటూరులో ప్రత్యేకంగా మాట్లాడుతున్నాం. ఎక్కడా లేదు, మనకి ఇష్టం ఉండినా ఇష్టం లేకపోయినా కూడా ఫోటోలు, ముఖ్యమంత్రి గారి ఫోటోను అనేది ఆనవాయితీగా వస్తాను ఒక ట్రెడిషన్. ఆ ట్రెడిషన్ కాదని మా మా ysrcp మున్సిపల్ చైర్మన్ ఉంది కదా, ఆ అమ్మ దాంట్లో ఎట్లా పెడతారనేది కరెక్ట్ కాదు. రాష్ట్రానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. వాళ్ళు గతంలో పెట్టుకున్నారు కదా, వాళ్ళని పెట్టినప్పుడు ఎవరు ఎవరేం మాట్లాడలేదు, మేమందరం కూడా మాట్లాడలేదని, ఫోటోలు ఉన్నాయా తీసినారని కూడా మేము మాట్లాడలే, పట్టించుకొని కూడా లే. కాబట్టి వాళ్ళు ఏదో రాష్ట్ర ముఖ్యమంత్రి మారినప్పుడు కూడా ఇంకా మాజీ ముఖ్యమంత్రి ఫోటోను పెట్టాలని వాళ్ళు కోరేదానికి వాళ్ళ అజ్ఞానానికి నిదర్శనం అంతే. కాబట్టి అన్ని ప్రధానమంత్రులు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఎవరు మారినప్పుడు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎవరు ఉంటారో వాళ్ళ ఫోటోను ఆఫీసులో పెట్టడం ఆనవాయితీగా వస్తాండేది.